హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను బూందీ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది కూడా ఇంట్లో చేసిన బూందీతోనే చేశానండి. చాలా ఈజీగా ఉంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఇలా చేసేసుకుంటే ఇది మొత్తం ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూకుడు పెట్టి అందులో ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు, అంటే ఒక అరగరిట నూనె, వేరుశనగ నూనె వేసుకొని అందులో ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు ఒక రెండు నుండి మూడు వరకు కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకోసం చెప్పి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేయాలండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో టమాటాలు వేద్దాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గనిద్దాం. నేను ఇది మష్రూమ్ చీ మష్రూమ్ పిజ్జా చేశానండి. ఇది మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంది. కింద బేస్ కూడా చాలా పలచగా వచ్చింది, ఈవెన్గా కుక్ అయింది. మష్రూమ్స్ ఫ్రై చేసి నేను ఇలా పిజ్జా చేయడం వల్ల కొంచెం బ్లాక్గా ఉన్నట్టుంది, కానీ నార్మల్గా అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు టమాటాలు మీడియం సైజులో ఉన్న టమాటాలని చిన్నగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత వీటిని సాఫ్ట్గా అయ్యేలాగా ఇలాగా గట్టితో మ్యాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం సరిపడా ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా గరం మసాలా వీటన్నిటిని కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా. ఉప్పు అన్నది ఆల్రెడీ బూందీలో ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలండి. ఇదిగోండి పిజ్జా అన్నది ఇలా వచ్చింది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ మర్చిపోకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీలో నేను చెప్పాను కదండి, ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్, సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ టమాటా, ఉల్లిపాయ వీటన్నిటికీ కూడా ఈ స్పైసెస్ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మూత పెట్టి తర్వాత ఇందులో సరిపడా వాటర్ వేసుకొని వాటర్ మరిగేటప్పుడే ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులో బూందీ వేయాలండి. ఒక గ్లాస్ బూందీకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ పడతాయండి. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే పేస్ట్ కింద అయిపోతుంది బూందీ అన్నది. అంటే కూర అయిపోయిన తర్వాత ఈ వాటర్ అంతా బూందీ పీల్చేసుకుంటుంది. అందుకోసం అని చెప్పి మనం కలిపేటప్పుడు ముద్దపప్పులా అయిపోతుంది కానీ బూందీలా ఉండదు, పలుకులు పలుకుల్లా. అందుకోసం అని చెప్పి మీరు వాటర్ అన్నది ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని వాటర్ వేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసేసి దించేయడమేనండి. ఇది చారుతో కానీ పప్పు పులుసుతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.